బాదం పప్పు మనకు ఎంత మేలు చేస్తుందో మీరు తెలుసుకుంటే చాలా ఆశ్చర్యపోతారు. మరి ఆ బాదం పప్పు మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. బాదం పప్పులో vitamin E, iron, calcium, magnesium, zinc, sodium, ఖనిజ లవణాలు, రైబోఫ్లోవిన్, పీచు పదార్థం ఉంటాయి. రాత్రి నీళ్లలో రెండు లేదా మూడు బాదం పప్పులు నానబెట్టి ఉదయం చిన్నపిల్లలకు తినిపిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇది మెదడుకు మేతలాగా పనిచేస్తుంది. ఈ బాదం పప్పుతో బాదం పాలు తయారు చేస్తారు. బాదం పాలు అంటే రోడ్లు వెంట అమ్మే బాదం పాలు కాదు, అవి కెమికల్స్తో పొడితో తయారు చేస్తారు. స్వచ్ఛమైన బాదం పాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. బాదం పప్పులను నానబెట్టి తొక్క తీసి మెత్తగా రుబ్బి కాచి చల్లార్చిన నీళ్ళలో కలిపి పాలలా చిక్కగా కనపడే వరకు కలపాలి. ఈ పాలు తెలుపు రంగులో ఉంటాయి. ఇదే ఈ పాల రంగు. కానీ మనం రోడ్లపై లేదా వేరే చోట తాగే బాదం పాలు వేరే కలర్లో ఉంటాయి. అవి స్వచ్ఛమైనవి కావు. ఈ తెల్లటి పాలకి రుచికి సరిపడినంత పంచదార కలుపుకొని తాగాలి. ఇలా తాగటం ద్వారా శరీరానికి బలం వస్తుంది, గుండెకు చాలా మంచిది. ఇందులో లభించే విటమిన్ ఈ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయటం వల్ల ముసలితనం తొందరగా రాదు మరియు కొలెస్ట్రాల్ను దరిచేరనివ్వదు. బాదం మిల్క్ త్రాగటం ద్వారా శరీరంలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపే గుణం దీనికి ఉంటుంది. బాదం గింజలు బలవర్ధకమైన గింజలు. జలుబు, జ్వరాలకు ఔషధంలా పనిచేస్తుంది. బాదం పైపొట్టు రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ప్రతిరోజు బాదం గింజలు తినడం ద్వారా శరీరంలో వైరల్ ఇన్ఫెక్షన్పై పోరాడే శక్తి పెరగటమే కాదు, తెల్ల రక్త కణాల సామర్థ్యం పెరుగుతుంది. ప్రతిరోజు నాలుగు బాదం పప్పులు తింటే చర్మ సౌందర్యానికి మరియు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ప్రతిరోజు ఉదయం రెండు లేదా మూడు బాదం పప్పులను తీసుకుంటే చాలా మంచిది. మన శరీరంలోని చెడు కొవ్వు నిల్వలను నాశనం చేస్తుంది. బాదం పప్పులో ఉండే మెగ్నీషియం కండరాల నొప్పులను దూరం చేసి దృఢంగా ఉండటానికి తోడ్పడుతుంది. అంతేకాదు, ఇందులో ఉండే కాల్షియం ద్వారా ఎముకలు దృఢంగా అవుతాయి. అలసట ఉన్నప్పుడు ఈ బాదం పప్పులు నాలుగు తింటే అందులో రైబోఫ్లవిన్, మెగ్నీషియం వంటి పోషకాలు ఉండటం వల్ల తక్షణ శక్తి వస్తుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మరియు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వీటిని వెంట తీసుకెళ్లి తినటం వల్ల మీకు చాలా మేలు చేస్తాయి. బాదం పప్పులో పీచు పదార్థం సమృద్ధిగా లభిస్తుంది కావున బద్ధకం దూరం అవుతుంది. అమెరికన్ అసోసియేషన్ ఆహార నియంత్రణ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనంలో బాదం పప్పు ప్లాస్మా మరియు ఎర్ర రక్త కణాల్లో విటమిన్ ఈ స్థాయి పెంచుతుందని మరియు కొలెస్ట్రాల్ స్థాయి తగ్గిస్తుందని తెలిపింది. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ బాదం పప్పును సాధ్యమైనంతగా ఉపయోగించటం మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.